మసక వెలుతురులో ఒక దీపం తన నీడలతో గోడలపై పోరాడుతోంది. వృద్ధాశ్రమంలోని ఆ చిన్న గదిలో తల్లి కిటికీ గ్రిల్స్ నుండి బయటికి చూస్తూ కూర్చుంది. ఆమె దుఃఖం ఆ పాత కుర్చీ వస్త్రంపై పూర్తిగా అచ్చువేసినట్టుగా కనిపించింది. కాలం గడుస్తూ రంగుమారిన ఆ కుర్చీ ఒకప్పుడు ఇంటికి హృదయంలా ఉండేది, తల్లిదండ్రుల ఇష్టమైన స్థలం. నేడు అది అమ్మ దుఃఖపు రంగును, జ్ఞాపకాల చీకటి రంగును ధరించింది. కిటికీ గ్రిల్స్ అవతల రాత్రి చలిలోకి కరుగుతున్న చెట్లు. అవన్నీ నాన్న నాటి పెంచినవి. ప్రతి చెట్టుకు ఒక కథ, ఒక జ్ఞాపకం ఉండేవి. దక్షిణ ప్రాంగణంలోని పెద్ద మామిడి చెట్టు కొడుకు మొదటిసారి నడక నేర్చుకుంటున్నప్పుడు పడిపోయిన విషయాన్ని గుర్తుచేసింది. వంటగది దగ్గరలోని రేలచెట్టు కూతురి నవ్వులా పూలకాలం తెచ్చినది గుర్తుచేసింది. అమ్మ కళ్లనుండి తెలియకుండానే నీళ్లు జారాయి. ఇక్కడీ నాలుగు గోడల మధ్య జ్ఞాపకాలకు కూడా తీవ్రత తగ్గినట్టు అమ్మకు అనిపించింది. అమ్మ మనసులో నాన్న చివరి రోజులు ఒక సినిమాలా మెరిశాయి. భయపడకు, మన పిల్లలు మనల్ని చూసుకుంటారు. నాన్న చివరి మాటలు అమ్మ చెవుల్లో ఒక కేకలాగా మోగాయి. మన కుటుంబం, అదే మన బలం. నాన్న చనిపోయిన 3 నెలల్లోనే ఆ బలం యొక్క వేర్లు పెరికివేయబడ్డాయి. అమ్మా, మీరు ఇక్కడ సంతోషంగా ఉంటారు. మీకు కావలసినవన్నీ ఇక్కడ ఉన్నాయి. మాకు వ్యాపారంతో చాలా పని ఉంది. కొడుకు మాటలు అమ్మ గుండెలో ఒక పదునైన రాయిలా దిగాయి. అతను చెప్పింది విన్నప్పుడు తనను ఓదార్చడానికి దగ్గరగా చేర్చుకున్న సొంత చేతులు కూడా పరులవిగా అనిపించాయని అమ్మ గుర్తు చేసుకుంది. ఒక్క మాట కూడా పలకలేకపోయింది. కొడుకు ఆ తలుపును గట్టిగా మూసి వెళ్ళిపోయినప్పుడు తన ఆత్మలోని ఒక భాగం మూసివేయబడినట్లు అమ్మకు అనిపించింది. మొదటి వారమమ్మ తన గదిలో నుండి బయటికి రాలేదు. కొడుకు నుండి ఫోన్ వస్తుందని ఆమె ఆశించింది. అమ్మా పనులన్నీ అయిపోయాయి, నేను వస్తున్నాను అని అతను చెప్తారని ఆమె ఎదురుచూసింది. కాని వచ్చింది ఫోన్ కాల్ కాదు, కొడుకు మాటల కంటే చల్లగా ఉన్న ఈ వృద్ధాశ్రమం యొక్క చలి. ఈ చలిలో అమ్మకు తోడుగా తను పెంచిన మొక్కల్లాగానే దుఃఖాలను పంచుకోవడానికి వచ్చిన ఇతర తల్లులు మాత్రమే ఉన్నారు. వారిలో సింధు అమ్మకు ఆప్తురాలు అయింది. చిన్నతనంలో నాటకాల్లో నటించిన సింధు జీవితం ఒక పెద్ద నాటకమని అప్పుడప్పుడు చెప్పేది. కొన్నిసార్లు మనం కేవలం ప్రేక్షకులమే, మరికొన్నిసార్లు ప్రధాన పాత్రలమే అని చెప్పి సింధు నవ్వేది. ఆ నవ్వులో కూడా చాలా బాధ దాగి ఉందని అమ్మకు తెలుసు. సింధు కథ కూడా అమ్మ కథలానే ఉంది. తన ఆస్తిని అమ్మి పిల్లలకు ఇచ్చి చివరకు వదిలేయబడిన తల్లి. నా కొడుకు ఒక పెద్ద భవనం కడుతున్నాడు, ప్రతి ఇటుక నా కలలే అని సింధు కొడుకు చెప్పాడు. ఆ మాటల వేడిలో సింధు జీవితం కాలిపోయింది. ఇప్పుడు సింధు కలలు, ఆమె నవ్వుపాటలు అన్నీ ఈ వృద్ధాశ్రమం గోడల మధ్యే పరిమితమయ్యాయి. ఒకరోజు రాత్రి భోజనం తరువాత అందరూ గదిలోకి తిరిగి వెళ్ళినప్పుడు అమ్మ వృద్ధాశ్రమం ఆఫీస్ గది బయట నిలబడింది.
మూసి ఉన్న తలుపు వెనుక కొడుకు మాటలు స్పష్టంగా వినిపించాయి. రావు కంపెనీతో కొత్త ప్రాజెక్టుకు ఒప్పందమైతే నా ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అని అతను ఎవరో ఒకరితో చెబుతున్నాడు. అమ్మ పేరుమీద ఉన్న ఆస్తిని అమ్మిన డబ్బు మొత్తం ఈ ప్రాజెక్టులోనే పెట్టాను. అమ్మ గుండె ఒక క్షణం ఆగిపోయినట్లు ఆమెకు అనిపించింది. పిల్లల ఆతృతవారి మాటలు అన్నీ ఒక సాకు మాత్రమే అని అమ్మకు అప్పుడు అర్థమైంది. వారికి కావలసింది ప్రేమ కాదు, డబ్బు. ఆ గుర్తింపు బాధ దీపం వెలుగులా ఆమె లోపల మెరిసింది. తను అల్లుకున్న గూడును తన సొంత పిల్లలే కూల్చేశారన్న బాధ అమ్మను అక్షరాలా కుంగదీసింది. కొడుకు మాటలు మళ్లీ పైకి వినిపించాయి. అమ్మ ఇప్పుడు సంతోషంగా ఉంటుంది. వారికి కావలసినవన్నీ అక్కడ ఉన్నాయి. ఆ మాటలు విని అమ్మకు తన కళ్లను చెవులను నమ్మలేకపోయింది. తాను ఎందుకు ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలివేయబడ్డానన్న ప్రశ్న ఆమె మనసులో ఒక తుఫానులా వీచింది. తాను సంతోషంగా ఉండటానికి ఇంత పెద్ద మూల్యం చెల్లించాలా? చివరకు ఆ నిర్ణయం ఆమె మనసులో స్థిరపడింది. ఈ బాధతో నిండిన నిస్సహాయమైన తల్లి కాదు తాను. తానొక మనిషి. తనకు ఆత్మాభిమానం ఉంది. తన సొంత పిల్లల ముందు తల వంచుకోవడానికి తను సిద్ధంగా లేదు. ఫోన్ సంభాషణ విన్నప్పుడు అమ్మకు అర్థమైంది, తాను ఇక సాధారణ తల్లి కాదు, కొడుకు వ్యాపార పతనానికి కారణమైనది. ఎవరికీ తెలియకుండా తన ఇంటికి వెళ్లాలని అమ్మ నిర్ణయించుకుంది. తాను తరచుగా తలదువ్వుకునే మల్లెపూల నూనె వాసన కొడుకు ఇంటి నుండి చాలా దూరంలో ఉందని అమ్మకు తెలుసు. అక్కడికి వెళ్లడానికి వృద్ధాశ్రమంలోని తన స్నేహితురాలు సింధు ముందుకు వచ్చింది. మనం కలిసి వెళదాం అని సింధు చెప్పింది. నా కొడుకు కూడా ఇప్పుడు చాలా పెద్ద స్థానంలో ఉన్నాడు. అతన్ని ఈ రావును నేను ఒక్కసారి కలవాలి. సింధు మాటల్లో ఒక పదును ఉంది. చిన్నతనంలో నాటకాల్లో నటించిన సింధు అమ్మను ఒక సాధారణ మహిళలాగా వేషం మార్చింది. ఎవరికీ తెలియకుండా అమ్మ సింధు వృద్ధాశ్రమం మెట్లు దిగారు. వారి గుండెల్లో ఒకే ఒక్క లక్ష్యం, తమ ఆత్మాభిమానాన్ని తిరిగి పొందడం. రాత్రి నిశ్శబ్దంలో వృద్ధాశ్రమం పెద్ద గేటు నెమ్మదిగా తెరుచుకుంది. అమ్మ సింధు ఒక నీడలా బయటికి నడిచారు. చుట్టూ చీకటి ఆవరించింది. నక్షత్రాలు కూడా మసకబారాయి. ఆ నిశ్శబ్దంలో వారికి తోడుగా వారి గుండె చప్పుడు మాత్రమే ఉంది. ఒక చిన్న సంచి, చలి నుండి రక్షించడానికి ఒక పాత శాలువా మాత్రమే అమ్మ దగ్గర ఉన్నాయి. మనం ముందుకు వెళ్ళాలి, వెనక్కి తిరిగి చూడకూడదు, సింధు నెమ్మదిగా చెప్పింది. ఆ మాటలు అమ్మకు కొత్త శక్తిని ఇచ్చాయి. సంవత్సరాల క్రితం నాన్నతో కలిసి ఈ దారిలో చేతిలో చేయి వేసి నడిచిన రోజులు ఆమె గుర్తు చేసుకుంది. అప్పుడు ప్రతి ఇంటికి, ప్రతి వీధి దీపానికి ఒక కథ ఉండేది. ఇప్పుడు అన్నీ మారిపోయాయి. పాత తాటాకు ఇళ్ల స్థానంలో పెద్ద కాంక్రీట్ భవనాలు వచ్చాయి. రంగురంగుల ప్రకటనల బోర్డులు తను ఆశగా చూసే కిరాణా దుకాణాన్ని కప్పివేశాయి.
చూడు సింధు, ఇక్కడ ఒక నది ఉండేది, అమ్మ ఒక మలుపు దగ్గర చెప్పింది. నాన్న, నేను, పిల్లలు అందరం ఇక్కడ స్నానం చేయడానికి వచ్చేవారు. నీటిలో కాళ్లువేసి కూర్చున్నప్పుడు నాన్న పాటలు పాడేవారు. పర్వాలేదు అమ్మా అని సింధు ఓదార్చింది. నదులు మనసులోనే ఉంటాయి. అవి ఎండిపోవు. అమ్మకు ఓదార్పు అనిపించలేదు. ఎందుకంటే మనసులోని నది ఇప్పుడు అశుద్ధంగా ఉంది. తమ ప్రేమను వాడుకుని ఆస్తులను లాక్కుని తనను ఈ స్థితికి తెచ్చిన కొడుకుపై ద్వేషముండేది. వారు నడిచి ఒక బస్టాప్ దగ్గరికి వచ్చారు. చల్లటి గాలివారి శరీరంలోకి చొచ్చుకుపోయింది. సింధు అమ్మ భుజాలపై తన శాలువా వేసింది. మనం ఒక టీ తాగుదామా అని సింధు అడిగింది. పక్కనే ఉన్న చిన్న టీ దుకాణంలోకి వారు వెళ్లారు. వేడి టీ కప్పులో వేళ్లు చుట్టుకుని పట్టుకున్నప్పుడు అమ్మకు ఒక ఉపశమనం అనిపించింది. టీ దుకాణంలోని రేడియోలో ఒక పాత పాట వినిపించింది. ఇది నాన్నకు ఇష్టమైన పాట, అమ్మ చెప్పింది. చిన్న చిన్న విషయాల్లో కూడా నాన్నను గుర్తుచేసుకునే అమ్మను చూసి సింధు కళ్లల్లో నీళ్లు నిండాయి. జ్ఞాపకాలే మన గొప్ప ఆస్తి, వాటిని వారు దొంగిలించలేరు. సింధు మాటల్లో ఒక ఆత్మాభిమానం ఉంది. టీ తాగి బయటికి వస్తున్నప్పుడు సింధు ఒక పేపర్ కొన్నది. అమ్మ ఆశ్చర్యంగా చూసింది. నాటకాల్లో నటించేటప్పుడు నాకు ఈ పేపర్లు చాలా ఇష్టం. ప్రపంచం గుర్తించే పాత్ర కావాలని నేను ఆశించాను, సింధు నవ్వుతూ చెప్పింది. ఇప్పుడు నాకు ప్రపంచం వద్దు, కథ కూడా వద్దు. నాకు కావలసింది నా తల్లితో నిలబడటానికి ఒక శక్తి. అమ్మ సింధు మళ్లీ ప్రయాణం కొనసాగించారు. వారు ప్రతి అడుగు వేసినప్పుడు ప్రతి జ్ఞాపకం మనసులోకి వచ్చింది. ఒకప్పుడు కొడుకును బడికి తీసుకువెళ్లిన దారి, కూతురికి ఇష్టమైన స్వీట్లు కొనిచ్చిన దుకాణం. ఇప్పుడు ప్రతిదానికీ ఒక భారం అనిపించడం ఎందుకు? జ్ఞాపకాలు మనసుకు చల్లదనాన్ని, ఉపశమనాన్ని ఇవ్వకుండా తీవ్రమైన బాధను ఇవ్వడం ఎందుకు? సుమారు ఒక గంట తరువాత వారికి దూరం నుండి కొడుకు ఇల్లు కనిపించింది. మెరుస్తున్న రంగుల దీపాలు, చెవులకు ఇబ్బంది కలిగించే సంగీతం. అక్కడి ఆనందం ఇక్కడి చలికి పూర్తిగా వ్యతిరేకం. బహుశా తాను అనుభవిస్తున్న ఈ బాధ వారికి ఒక పండుగలా అనిపించవచ్చు. అమ్మ మనసులో ద్వేషం, కోపం ఒక తుఫానులా అలజడి సృష్టించాయి. అమ్మా, ఇంకా కొద్దిసేపు నడిస్తే చాలు, కోపపడకు, సింధు చెప్పింది. నాకు కోపం లేదు సింధు, నాకు అంతకంటే ఎక్కువ బాధ ఉంది అని అమ్మ చెప్పింది. తన సొంత ఇంట్లోకి దొంగల్లా వెళ్లవలసి వచ్చిన ఒక తల్లి బాధ.
వారు ఇంటి దగ్గరికి వచ్చారు. ఒక గోడ వెనుక దాక్కున్నారు. ప్రాంగణంలో లగ్జరీ కార్లు వరుసగా ఉన్నాయి. కొడుకు స్నేహితులు, వ్యాపార భాగస్వాములు వారు నవ్వుతూ జోకులు వేసుకుంటున్నారు. అమ్మ కళ్ళు పాత చిత్రాలను వెతికాయి. పాత ప్రాంగణం, ఆరవేసిన బట్టలు, మొక్కల, కొడుకు ఆటలు ఏమీ అక్కడ లేవు. ఆ ఇల్లు అమ్మకు ఒక మ్యూజియంలా అనిపించింది. ఇది నా ఇల్లు కాదు సింధు, ఇది నాకు తెలియని ప్రపంచం. అమ్మ కంటి నుండి ఒక చుక్క కన్నీరు కింద పడింది. అమ్మా సింధు, అమ్మ చేయి గట్టిగా పట్టుకుంది. ఈ ప్రపంచం మీదే సొంతం. మనం ఆత్మాభిమానంతో అక్కడికి వెళ్ళి మనల్ని వదిలేసిన వారిని కలవాలి. వారు రావు కోసం ఎదురుచూస్తున్నారు. అమ్మ నెమ్మదిగా తలపైకి ఎత్తి సింధు కళ్లలోకి చూసింది. సింధు మాటల్లో ఒక ఆశకిరణం ఉంది. ఆ కిరణంలో అమ్మ ఆత్మాభిమానానికి ఒక కొత్త శక్తి వచ్చింది. వారు నెమ్మదిగా గోడ చాటు నుండి బయటికి వచ్చారు. కొడుకు ఇంటి గేటు దాటి అమ్మ సింధు లోపలికి వెళ్లారు. గుండె చప్పుడు ఒక తాళంలా గట్టిగా ఉంది. అది భయం కాదు, సంవత్సరాలుగా దాచి ఉంచిన ఒక ప్రతీకారం, న్యాయం కోసం ఒక పోరాటం యొక్క తీవ్రత. అమ్మా, ఎవరూ మిమ్మల్ని గుర్తించకుండా నేను జాగ్రత్తపడ్డాను అని సింధు చెప్పింది. కాని అమ్మ మనస్సు ఒక తుఫానులా కలవరపడుతోంది. ప్రతి అడుగులోనూ తాను పెంచి పెద్దచేసిన కలలు గుర్తుకొచ్చాయి. సంవత్సరాల క్రితం ఈ ఇంటి పునాది వేసినప్పుడు కొడుకు తలమీద చేయి వేసి చెప్పింది, ఇది మన ప్రేమగూడురా. ఆ మాటలు ఒక భయంకరమైన జోక్గా మారాయి. వారు ఇంటి వరాండాలోకి నడిచారు. అక్కడ ఎవరూ గమనించకుండా ఒక మూల నిలబడ్డారు. విందు సందడిలో ఎవరూ వారిని గమనించలేకపోయారు. లోపల విలాసాల పెద్ద ప్రపంచం. నవ్వుల మాటలు, సంగీతమన్నీ ఒక అలలాగా పైకి ఎగిశాయి. నేను ఇప్పుడు గుర్తించలేదు అని కోడలు ఎవరో ఒకరితో చెబుతున్నది అమ్మ విన్నది. ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? నా కష్టంతో కొడుకు చెప్పాడు. అమ్మ కళ్లల్లో నీళ్లు నిండాయి. ఆమె కళ్ళు గదిలోని ప్రతి మూలను వెతికాయి. ఆ ఇంట్లో చాలా జ్ఞాపకాలు ఉండేవి. నాన్న నవ్వు, పిల్లల ఆటలు, తను నాటిన మొక్కలు అన్నీ. కాని ఆమెకు అత్యంత బాధాకరమైన దృశ్యం ఒక మూలలో స్నేహితులతో నవ్వుతూ మాట్లాడుతున్న తన మనవడు. అతను తనకు చాలా ఇష్టమైనవాడు. అమ్మమ్మను చూడాలని అతను ఆశించి ఉంటాడా? అమ్మ మనసు అడిగింది. ఆమె నెమ్మదిగా అతని దగ్గరికి నడిచింది. అతను వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్లకు నమ్మలేకపోయాయి. అతని కళ్లనుండి వెంటనే నీళ్లు జారాయి. అమ్మమ్మ, అతని మాట వినిపించింది. ఆ మాట అక్కడ ఉన్నవారందర్నీ షాక్ గురిచేసింది. నవ్వులు, మాటలు, సంగీతమన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. అందరూ అతని ముఖం వైపు చూశారు. తరువాత అతను చూపించిన వైపు తిరిగి చూశారు. అక్కడ ఒక వృద్ధురాలు, అందరికీ తెలిసిన ఒక ముఖం. అది అమ్మ.
కొడుకు ముఖం పాలిపోయింది. అతని చేతులు వణికాయి. అతని కోడలు ఆశ్చర్యంతో అతన్ని చూసింది. ఇది ఎలా జరిగింది? ఆమె మనసులో ఒక ప్రశ్న వచ్చింది. అదే సమయంలో మిస్టర్ రావు అమ్మ దగ్గరికి వచ్చారు. మీరు చాలా సంతోషంగా ఉన్నారని మీ కొడుకు నాతో చెప్పాడు అని అతను చెప్పాడు. రావు మాటలు విని కొడుకు కోడలు ఒకరినొకరు చూసుకున్నారు. వారి ముఖాలపై ఒక భయం, నిస్సహాయత ఉన్నాయి. రావు కొనసాగించారు. సంపద విలాసాలు ఒక మనిషిని సంతోషంగా చేయవు. ప్రేమ, నిజాయితీ, విశ్వసనీయత ఇస్తాయి. సొంత తల్లిని ప్రేమించలేని మీరు ఒక వ్యాపారాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్లగలరు? రావు మాటలు ఒక కత్తిలా కొడుకు గుండెలో చొచ్చుకుపోయాయి. ఆ దృశ్యాన్ని చూడకుండా అమ్మ నెమ్మదిగా తలుపు తెరిచి బయటికి నడిచింది. ఆమెకు ఇక ఇల్లు లేదు, కాని ఆత్మాభిమానం తిరిగి పొందిన ఒక సంతృప్తితో ఆమె ఇంటి మెట్లు దిగింది. ఆమెతో సింధు ఉంది. అమ్మా, మనం ఒక కొత్త జీవితం ప్రారంభిద్దాం, సింధు చెప్పింది. అవును, మనం ఒక కొత్త ప్రపంచం ప్రారంభిద్దాం అని అమ్మ చెప్పింది. ఇంటి తలుపు నెమ్మదిగా తెరిచి అమ్మ సింధు బయటికి వెళ్లారు. వెనుక చెవులకు ఇబ్బంది కలిగించే సంగీతం ఒక్కసారిగా ఆగిపోయినట్లు వారికి అనిపించింది. విలాసాల మెరుపు నుండి రాత్రి చలిలోకి దిగిరావడం. బహుశా గత 3 నెలలుగా వారు అనుభవించిన అదే చలి. కాని ఈ చలికి ఒక భారం లేదు. ఆత్మాభిమానం తిరిగి పొందిన వేడి ఉంది. ప్రాంగణంలో చూసిన దృశ్యాలు, విన్న మాటలు, అబద్ధాలు అన్నీ ఒక పీడకలలా మనసులో మెరిసిపోయాయి. వారు నెమ్మదిగా నడిచారు. ప్రతి అడుగులోనూ పాత బాధ నెమ్మదిగా లేకుండా పోతోంది. అమ్మాయిక మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అని సింధు నెమ్మదిగా చెప్పింది. సొంత ఇంట్లో అతిథిగా ఉండవలసిన దుస్థితి నుండి మనం తప్పించుకున్నాం. ఆ మాటలు అమ్మ గుండెలో ఒక కొత్త శక్తిని నింపాయి. ఒక క్షణం ఆమెకు నవ్వాలనిపించింది. కొడుకు అబద్ధాలు, కోడలి నాటకాలు, రావు మాటలు అన్నీ ఒక నాటకంలోని సన్నివేశాలులా గుర్తు చేసుకుంది. నువ్వు చెప్పింది నిజమే సింధు. జీవితం ఒక నాటకం. కొన్నిసార్లు మనం ఊహించని పాత్రలు పోషించవలసి వస్తుంది అని అమ్మ చెప్పింది. దూరంగా కొడుకు ఇంట్లో ఇంకా లైట్లు మెరుస్తూనే ఉన్నాయి. కాని ఆ వెలుగుకు ఒక మెరుపు లేదు. ఎవరూ ఏమీ మాట్లాడకుండా ఒకరినొకరు చూసుకున్నారు. అతిథులకు కొడుకు ముఖంలోని భావం చూసి అంతా అర్థమైంది. అబద్ధాలతో నిర్మించిన గూడు ఒక్కసారిగా కూలిపోయినట్లుగా ఉంది. వారు ఏమీ కోసం ఎదురుచూడకుండా వెళ్ళిపోయారు. సొంత తల్లిని రక్షించలేని ఒకరితో వ్యాపారం చేయడం సులభం కాదు అని ఎవరో చెబుతున్నది కొడుకు విన్నాడు. కొడుకు కోడలు ఒకరినొకరు నిందించుకున్నారు. అమ్మ రాకుండా చూడమని నేను నీతో చెప్పాను అని కొడుకు కోపపడ్డాడు. మీ అమ్మను నియంత్రించటం నాకు సాధ్యం కాదు. అమ్మ చేసింది నన్ను అందరి ముందు అవమానించింది అని కోడలు చెప్పింది. వారి మాటలు ఒక కత్తిలా కొడుకు గుండెలో చొచ్చుకుపోయాయి. అదే సమయంలో మనవడు తన గదిలో కుర్చీలో కూర్చుని ఉన్నాడు. అతని మనసు ఒక తుఫానులా కలవరపడుతోంది. అమ్మమ్మను చూసినప్పుడు అతని మనసు బాధపడింది. అమ్మమ్మా, అని అతను పిలిచాడు. కాని అతని చేతులు అమ్మమ్మ దగ్గరికి వెళ్లలేకపోయాయి. నాన్న అమ్మమ్మను బాధపెడతాడా అని అతను భయపడ్డాడు. అతని మనసు తనను తాను నిందించుకుంది. అమ్మమ్మను రక్షించడం నాకు సాధ్యం కాలేదు. అతని కళ్ల నుండి ఒక చుక్క కన్నీరు కింద పడింది. అమ్మమ్మ సంతోషం ఈ ఇంట్లో కాదు, అది అమ్మమ్మ ఆత్మాభిమానంలో ఉందని అతనికి అర్థమైంది. బయట అమ్మ సింధు కొంత దూరం నడిచారు. వారికి ఉండటానికి ఒక చోటు కావాలి. ఒక ఆటోరిక్షా ఆపి వారు దగ్గరలోని రైల్వే స్టేషన్కు వెళ్లారు. రైల్వే స్టేషన్ బెంచ్పై కూర్చున్నప్పుడు అమ్మ మనసులో ఒక ఆలోచన మెరిసింది. ఇక ఎక్కడికి వెళ్ళాలి? ఈ ప్రపంచంలో తనకు సొంతంగా ఏముంది? ఇల్లు లేదు, పిల్లలు లేరు. మనం ఏమీ కోల్పోలేదు అమ్మా అని సింధు చెప్పింది. మనకు ఆత్మాభిమానముంది, అది చాలు. రేపు ఒక కొత్త ఉదయం వస్తుంది. బహుశా ఆ ఉదయం మన కొత్త ప్రపంచం గురించి ఒక ఆశ కావచ్చు. అమ్మ నెమ్మదిగా తలపైకి ఎత్తింది. దూరం నుండి ఒక రైలు స్టేషన్లోకి వస్తోంది. దాని వెలుగువారి ముఖంపై పడింది. ఆ వెలుగులో అమ్మకు ఒక కొత్త శక్తి అనిపించింది. ఈ ప్రయాణం ఇంకా ముగియలేదు. ఇది ఒక కొత్త ప్రారంభం. సొంత కాళ్లపై నిలబడటానికి, సొంత కలల కోసం జీవించడానికి ఒక ప్రయాణం యొక్క ప్రారంభం. ఈ భాగం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ భాగం పాత్రల భావోద్వేగ ప్రయాణాన్ని మరింత స్పష్టం చేస్తుంది. తదుపరి భాగంలో అమ్మ సింధు కొత్త జీవితం, అలాగే మనవడు మనసులో వచ్చే మార్పులు అన్నీ చేర్చి ముందుకు వెళ్దాం. కథ ఎలా ముందుకు వెళ్లాలో మీరు చెప్పవచ్చు. ఈ భాగంలో ఏమైనా మార్పులు చేయాలంటే అది కూడా చెప్పవచ్చు. రాత్రి నిశ్శబ్దంలో రైల్వే స్టేషన్లో కూర్చున్నప్పుడు అమ్మ మనసులో ఒక కొత్త ఉదయం గురించి ఆలోచనలు నిండాయి. వారి జీవితం అబద్ధాలు భారం గూడులో పరిమితం కాదని వారికి నమ్మకం వచ్చింది. దూరం నుండి వచ్చిన రైలు శబ్దం వారికి ఒక కొత్త ప్రయాణం యొక్క ప్రారంభంలా అనిపించింది. వారు ఇద్దరూ కలిసి ఆ రైలు ఎక్కినగర సందడి నుండి చాలా దూరంలో ఉన్న ఒక గ్రామానికి ప్రయాణం మొదలుపెట్టారు. ఆ గ్రామం పేరు కూడా వారికి తెలియదు. కాని అక్కడ దిగినప్పుడు ఒక ఉపశమనం అనిపించింది. ప్రశాంత వాతావరణం, పొలాల్లోని గాలి, మృదువైన శబ్దం, కొండవాలుపై ఉన్న చిన్న ఇళ్ళు అన్నీ అమ్మకు తన పాత ప్రపంచాన్ని గుర్తుచేశాయి. సింధు చేతిలో కొంత డబ్బు ఉంది. అది ఆమె నాటక కాలంలో సంపాదించినది. మనం ఈ డబ్బుతో ఒక కొత్త జీవితం ప్రారంభిద్దాం అని సింధు చెప్పింది. వారు గ్రామంలో ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకున్నారు. అక్కడ విద్యుత్తు, నీళ్లు మాత్రమే ఉండేవి. విలాసాలు ఏమీ లేవు. కాని ఆ ఇంట్లో శాంతి ఉంది. ఇంటి ప్రాంగణంలో కొన్ని మొక్కలు నాటారు. వేర్లు లేకుండా ఒక జీవితం లేదు అని అమ్మ చెప్పింది. తన ఇల్లు పోయిన, సొంత పిల్లలు వదిలేసినా ఆమెకు వేర్లు పోలేదని అమ్మ గ్రహించింది. ఈ మొక్కలు వారికి ఒక కొత్త ఆశను ఇచ్చాయి.
అదే సమయంలో నగరంలో కొడుకు జీవితం పతనమవుతోంది. రావు కంపెనీతో డీల్ రద్దయిన తరువాత అతని వ్యాపారం భారీ నష్టంలో పడింది. అతను తన స్నేహితులకు ఫోన్ చేశాడు. ఎవరూ ఫోన్ తీయలేదు. స్నేహితులు కూడా అతన్ని దూరం పెట్టారు. సొంత తల్లిని వదిలేసిన ఒకరు వ్యాపారంలో ఎలా విజయం సాధించగలరు అని ప్రజలు ఒకరినొకరు చెప్పుకున్నారు. అతని ఫోన్కు చాలామంది ఫోన్ చేశారు. అప్పు ఇచ్చినవారు, వ్యాపార భాగస్వాములు. అందరూ డబ్బు తిరిగి కావాలని అడిగారు. తన కలలు కోరికలు కూలిపోయినట్లు అతనికి అనిపించింది. అతని భార్య కూడా అతన్ని నిందించింది. మీ అమ్మను తీసుకొచ్చి అందరి ముందు నన్ను అవమానించారు. నా జీవితాన్ని నాశనం చేశారు అని ఆమె చెప్పింది. కొడుకు తన జీవితంలో చాలా తప్పులు జరిగాయని అర్థం చేసుకున్నాడు. అతను తన గదిలో కుర్చీలో కూర్చుని అద్దంలో చూసుకున్నాడు. అద్దంలో కనిపించిన ముఖం అతనికి తెలియనిదిగా ఉంది. ఆ ముఖంపై ఒక భయం, దుఃఖం, నిస్సహాయత అన్నీ ఉన్నాయి. అమ్మమ్మ! ఒక్కసారిగా ఒక శబ్దం విని కొడుకు షాక్ గురయ్యాడు. మనవడు అతని కళ్లలో కోపముంది. నాన్న అమ్మమ్మను బాధపెడతాడని నేననుకున్నాను. కానీ నాన్న అమ్మమ్మను బాధపెట్టలేదు. నాన్న తనను తానే బాధపెట్టుకుంటున్నాడు. నువ్వు ఏమి చెబుతున్నావు అని కొడుకు అడిగాడు. అమ్మమ్మ కంటే నాన్న సంతోషంగా ఉన్నాడని నాన్న చెప్పాడు. కాని నాకు తెలుసు నాన్న ఎంత దుఃఖంలో ఉన్నాడో అని మనవడు చెప్పాడు. నాన్నకు ఇప్పుడు అంతా పోయింది కదా. కొడుకు కళ్లనుండి నీళ్లు జారాయి. అతను ఒక్క మాట కూడా చెప్పలేకపోయాడు. అతను తన కొడుకును చూసి తనలో తాను వదిలేసిన నిజాయితీ, ప్రేమ చూశాడు. మనవడు కొనసాగించాడు. అమ్మమ్మ చాలా మంచి తల్లి. నాన్న అమ్మమ్మను వదిలేయకూడదు. ఆ మాటలు కొడుకు గుండెలో ఒక కత్తిలా చొచ్చుకుపోయాయి. అతను నెమ్మదిగా తన కొడుకు దగ్గరికి వెళ్ళి అతన్ని దగ్గరగా హత్తుకున్నాడు. అతని కళ్లనుండి కన్నీరు ప్రవహించింది. అది దుఃఖపు కన్నీరు కాదు. అది పశ్చాత్తాపమాస యొక్క కన్నీరు. మనం వెళ్దాం నాన్నా అని అతను చెప్పాడు. అదే సమయం లో గ్రామంలో అమ్మసింధు మొక్కలకు పూలు విరిశాయి. ఆ పూలకు ఒక కొత్త సువాసన ఉంది. అది ఒక కొత్త జీవితం, కొత్త ఉదయం యొక్క సువాసన. మనవడి మాటలు కొడుకు మనసులో ఒక కొత్త ప్రపంచం తెరిచాయి. ఆత్మాభిమానం కోల్పోయి ఒంటరిగా అంతా కూలిపోయినప్పుడు అతను ఒక ప్రశ్న అడిగాడు. నేనెందుకు పారిపోయాను? అతను తన కొడుకును దగ్గరగా పట్టుకున్నాడు. మనం వెళ్దాం నాన్నా. అమ్మమ్మను వెతుక్కుంటూ వెళ్దాం.
కొడుకు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వారు ఇద్దరూ కలిసి పాత ఇంటి మెట్లు దిగారు. వారి ప్రయాణం పూర్తిగా భిన్నమైనది. అది సంపద విలాసాల కోసం కాదు, పోగొట్టుకున్న ప్రేమశాంతి కోసం. దారిలో వారు పాత దృశ్యాలను చూశారు. చాలా సంవత్సరాల క్రితం వారు కలిసి నడిచిన దారులు, భోజనం చేసిన దుకాణాలు అన్నీ. కాని వారికి అమ్మ ఎక్కడ ఉందో తెలియదు. వారు మొదట వృద్ధాశ్రమానికి వెళ్లారు. అక్కడ వారికి అమ్మ కనిపించలేదు. వారు వారం క్రితం వెళ్లారు అని అధికారులు చెప్పారు. కాని ఎక్కడికి వెళ్లారో తెలియదు. కొడుకు మనవడు నిరాశ చెందారు. వారు నగరంలోని ప్రతి మూల వెతికారు. ఆసుపత్రులు, పార్కులు, రైల్వే స్టేషన్లు అన్నీ. కాని అమ్మ మాత్రం కనిపించలేదు. రోజులు వారాలు గావారాలు నెలలుగా మారాయి. అదే సమయంలో గ్రామంలో అమ్మ సింధు ఒక కొత్త జీవితాన్ని నిర్మించుకుంటున్నారు. వారు నాటిన మొక్కలకు పూలు విరిశాయి. వారు ఆ మొక్కల నుండి కూరగాయలు పండించారు. వాటిని గ్రామంలోని ప్రజలకు అమ్మారు. వారు ఆ ఆదాయంతో ఒక చిన్న వ్యాపారం ప్రారంభించారు. ఒకరోజొక కొండవాలుపై కూర్చున్నప్పుడు అమ్మ దూరం నుండి ఒక రూపం చూసింది. ఒక యువకుడు ఒక పిల్లవాడితో నడుస్తూ వస్తున్నాడు. వారి రూపం ఆమెకు తెలిసినట్లు అనిపించింది. ఆమె జాగ్రత్తగా చూసింది. సింధు, అది బహుశా నా కొడుకేనా అని ఆమె చెప్పింది. సింధు ఆమె ముఖం వైపు చూసింది. అమ్మా, అది వారి ముఖం కాదు అని ఆమె చెప్పింది. కాని ఆ రూపాలు మరింత దగ్గరికి వచ్చినప్పుడు అమ్మ షాక్ గురైంది. అది ఆమె కొడుకు మనవడు. వారి ముఖాలపై ఒక దుఃఖం, నిస్సహాయత ఉన్నాయి. వారు అమ్మ కోసం వెతుకుతూ అటూ ఇటూ నడుస్తున్నారు. వారిని చూసినప్పుడు అమ్మ గుండె బాధపడింది. ఆమెకు ఏడవాలనిపించింది. వారికి చాలా బాధ ఉండి ఉంటుంది అని అమ్మ చెప్పింది. మనం వారికి సహాయం చేయాలి. కాని అమ్మను వదిలేసిన వారిపై ఎందుకింత ప్రేమ అని సింధు అడిగింది. వారు నా కొడుకు అని అమ్మ చెప్పింది. వారు తప్పు చేశారు, కాని వారికిప్పుడు తప్పు అర్థమైంది. అమ్మ నెమ్మదిగా వారి దగ్గరికి నడిచింది. నాయనా అని ఆమె పిలిచింది. కొడుకు తలపైకి ఎత్తాడు. అతని కళ్లకు నమ్మలేకపోయాయి. అతని ముందు అతని తల్లి నిలబడి ఉంది. అమ్మమ్మ అని మనవడు పిలిచాడు. అతను పరిగెత్తుకు వెళ్ళి తన అమ్మమ్మను కౌగిలించుకున్నాడు. కొడుకు అమ్మ కాళ్లపై పడ్డాడు. అతని కళ్ల నుండి కన్నీరు ప్రవహించింది. అమ్మా, నన్ను క్షమించు. నేను చేసింది చాలా పెద్ద తప్పు అని అతను చెప్పాడు. అమ్మ అతని తలపై చేయివేసి నిమిరింది. లేనాయనా అని ఆమె చెప్పింది. నేను మిమ్మల్ని ఎప్పుడూ వదిలేయలేదు. నేను మీ అమ్మను.
అమ్మ మాటలు కొడుకు మనసులో ఒక కొత్త ప్రపంచం తెరిచాయి. అతని కళ్ల నుండి కన్నీరు పోయినప్పుడు ఒక కొత్త ఆశ మెరుపు కనిపించింది. అతని కొడుకు అతని చేతులను గట్టిగా పట్టుకున్నాడు. మన ఇల్లు అని మనవడు చెప్పాడు. ఇదే మన కొత్త ఇల్లు. వారు ముగ్గురూ కలిసి నడిచి అమ్మ సింధు నివసిస్తున్న చిన్న ఇంటికి వచ్చారు. ఆ ఇంటి ముందు తోటలో అందమైన పూలు విరిసి ఉన్నాయి. ఆ తోట విలాసాల మెరుపు లేకుండా చాలా ప్రేమ కష్టంతో నిర్మించిన ఒక ప్రపంచం. వారు లోపలికి వెళ్లారు. శుభ్రంగా వెలుతురుతో నిండిన ఒక గది, చాలా పాత జ్ఞాపకాలతో నిండిన ఒక ఇల్లు. వారికి చాలా విషయాలు చెప్పడానికి ఉండేవి. కొడుకు తన తప్పులను ఒప్పుకున్నాడు. అమ్మ అతని ప్రతి మాట జాగ్రత్తగా విన్నది, ఒక నవ్వుతో, ప్రేమతో. సింధు వారికి తాగడానికి టీ తయారు చేసింది. ఆ టీకి ఒక ప్రత్యేక రుచి ఉంది. అది ప్రేమక్షమ ఉపశమనం యొక్క రుచి. వారు కలిసి కూర్చుని మాట్లాడుకున్నారు. అమ్మ కొడుకు వారి పాత జ్ఞాపకాలను పంచుకున్నారు. కొడుకు చిన్నతనంబడి జోకులు అన్నీ. మనవడు ఈ కొత్త ప్రపంచంలో సంతోషంగా ఉన్నాడు. అతను తన నాన్నమ్మమ్మ కథలు విని సంతోషించాడు. మరుసటి రోజు కొడుకు నగరానికి తిరిగి వెళ్ళాడు. తన వ్యాపార సమస్యలను పరిష్కరించడానికి అతను ప్రయత్నించాలి. అతను రావుకు ఫోన్ చేశాడు. అతనితో క్షమాపణ అడిగాడు. నువ్వు సరైన దారిలో ఉన్నావు. నువ్వు నీ అమ్మను ప్రేమిస్తే నువ్వు వ్యాపారంలో కూడా విజయం సాధించగలవు అని రావు చెప్పాడు. రావు అతనికి ఒక కొత్త అవకాశం ఇచ్చాడు. కొడుకు తన జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. తన పాత స్నేహితులు విలాసాలను అతను వదిలేశాడు. అతను గ్రామంలో ఒక కొత్త వ్యాపారం ప్రారంభించాడు. అది ఒక చిన్న వ్యాపారం, కాని దానికి నిజాయితీ, ప్రేమ యొక్క విలువలు ఉన్నాయి. అతను అమ్మతో కలిసి వ్యవసాయంలో సహాయం చేశాడు. కొత్త కూరగాయలు పండించాడు. వాటిని మార్కెట్లో అమ్మేవాడు. చాలా సంవత్సరాల తర్వాత గ్రామం ఒక కొత్త ప్రపంచంగా మారింది. అమ్మ కొడుకు కథ అందరికీ ఒక ప్రేరణ. వారు చాలామందికి సహాయం చేశారు. చాలా కుటుంబాలకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. అమ్మ సింధు మనవడు కథ అక్కడ పూర్తయింది. వారి జీవితం వేర్లు లేని చెట్లు కాదు. అది ప్రేమ, నిజాయితీ, క్షమతో నిండిన ఒక పెద్ద చెట్టుదానికి బలమైన వేర్లు ఉన్నాయి. అమ్మ పాత చిరిగిన కుర్చీ స్థానంలో ఒక కొత్త కుర్చీ వచ్చింది. కాని ఆ కుర్చీకి ఒక ప్రత్యేక రంగు ఉంది. అది వారి జీవితంలో వారు సాధించిన విజయం.